మేం ఫేమస్ తో గుర్తింపు తెచ్చుకున్న సుమంత్ ప్రభాస్ కథానాయకుడిగా నటిస్తున్న గోదావరి గట్టుపైన చిత్రం నుంచి టీజర్ విడుదలైంది. గోదావరి పరిసరాల పల్లెటూరి నేపథ్యంలో సాగే ఈ టీజర్ యూత్ఫుల్ వైబ్స్ తో ఆకట్టుకుంటుంది. స్నేహితుల కథ చుట్టూ తిరిగే ఈ చిత్రం రొమాన్స్, కామెడీని మేళవిస్తుంది.
సుమంత్ ప్రభాస్ హీరోగా దర్శకుడు సుభాష్ చంద్ర రూపొందిస్తున్న గోదారి గట్టుపైన చిత్రం టీజర్ ఆకట్టుకుంటుంది. గోదావరి నది పరివాహక ప్రాంతంలో సాగే ఈ టీజర్ పల్లెటూరి రుచులతో నిండి ఉంది. స్నేహితుల మధ్య సాగే కథాంశం యూత్ని ఆకర్షిస్తుంది. హీరోయిన్ నిధి ప్రదీప్ గ్లామరస్ లుక్తో కనువిందు చేస్తుంది. కలర్ఫుల్ విజువల్స్, ఉల్లాసభరిత సన్నివేశాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. కామెడీ, రొమాన్స్, భావోద్వేగాలు సమపాలలో మేళవించిన ఈ టీజర్ యూత్ఫుల్ ఎంటర్టైనర్గా కనిపిస్తుంది. జగపతి బాబు, లైలా, రాజీవ్ కనకాల, సుదర్శన్, రాజ్ కుమార్ కసిరెడ్డి, వైవా రాఘవ్, రోహిత్ కృష్ణ వర్మ తదితరులు కీలక పాత్రలో నటిస్తున్నారు. నాగవంశీ సంగీతం అందిస్తుండగా అభినవ్ రావు నిర్మాతగా వ్యవహరిస్తున్నారు. ఈ టీజర్తో సినిమాపై అంచనాలు పెరిగాయి.
అది సొర్రి అవుద్ది కదరా. నీకు చదువు రాకపోతే నేనేం చేస్తాను రా?
మాస్ మహారాజా రవితేజ నటిస్తున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి చిత్రం నుంచి వామో వాయో జానపద పాట విడుదలైంది. రవితేజతో పాటు ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి స్టెప్పులు ఆకర్షిస్తున్నాయి. సంక్రాంతి కానుకగా జనవరి పదమూడున విడుదల కానున్న ఈ చిత్రంపై అంచనాలు పెరిగాయి.
రవితేజ్ హీరోగా కిషోర్ తిరుమల దర్శకత్వంలో రూపొందుతున్న భర్త మహాశయులకు విజ్ఞప్తి సంక్రాంతి బరిలో నిలుస్తుంది. సుధాకర్ చెరుకూరి నిర్మాణంలో తెరకెక్కుతున్న ఈ చిత్రంలో ఆషికా రంగనాథ్, డింపుల్ హయాతి హీరోయిన్లుగా నటిస్తున్నారు. తాజాగా విడుదలైన వామ్మో వాయ్యో జానపద గీతం భీమ్ సంగీతంలో దేవ్ పవార్ సాహిత్యంలో రూపొందింది. ఈ పాటకు శేఖర్ మాస్టర్ నృత్యాలు సమకూర్చారు. రవితేజ్, ఆషికా, డింపుల్ వేసిన స్టెప్పులు ప్రేక్షకులను ఆకట్టుకుంటున్నాయి. దర్శకుడు కిషోర్ తిరుమల ఈ చిత్రం ఆద్యంతం కుటుంబ వినోదాత్మకమని తెలిపారు. డింపుల్ హయాతి ఈ పాట ప్రత్యేకమైందని అన్నారు. ఆషికా రంగనాథ్ ఈ పాట థియేటర్లలో అలరిస్తుందని చెప్పారు.
అమ్మో మాయో ఒల్లెంకలో నేనేం చేద్దు సొల్లెంకలో.
రణ్వీర్ సింగ్ నటించిన దురంధర్ ప్రపంచవ్యాప్తంగా వెయ్యి కోట్లు దాటి సంచలనం సృష్టిస్తుంది. ఈ మానియాలో రణ్వీర్ తొలి చిత్రం బ్యాండ్ బాజా భారత్ బాగా ట్రెండ్ అవుతుంది. దీంతో ఈ సినిమా రీ రిలీజ్ కానుంది. పదిహేను సంవత్సరాల సందర్భంగా జనవరి పదహారున థియేటర్లలోకి రానుంది.
రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ ఐదున విడుదలైన దురంధర్ నాలుగో వారంలోనూ భారీ వసూలు సాధించి పన్నెండు వందల కోట్ల మార్కును అధిగమించింది. సీక్వెల్ కూడా మార్చి పంతొమ్మిదిన రానుంది. ఈ విజయోత్సాహంలో రణవీర్ సింగ్ డెబ్యూ చిత్రం బ్యాండ్ బాజా భారత్ రీ రిలీజ్కి సిద్ధమవుతుంది. రెండు వేల పదిలో విడుదలైన ఈ సినిమాకి పదిహేనేళ్లు పూర్తయిన సందర్భంగా యష్ రాజ్ ఫిలిమ్స్ ఈ నిర్ణయం తీసుకుంది. మనీష్ శర్మ దర్శకత్వంలో రణవీర్ సింగ్, అనుష్క శర్మ జంటగా నటించిన ఈ చిత్రం అప్పట్లో హాట్ టాపిక్గా నిలిచింది. వీరి కెమిస్ట్రీ ప్రేక్షకులను ఆకర్షించింది. పీవీఆర్ ఐనాక్స్ సహకారంతో జనవరి పదహారున థియేటర్లలో రీ రిలీజ్ జరగనుంది.
मैं तो ਐਵੇਂ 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 ਲੁੱਟ ਗਿਆ, ਓ ਮੈਂ ਤਾਂ ਐਵੇਂ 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 ਐਵੇਂ।